అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న హౌసు G+1 హౌస్ అండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ చేస్తూ ఉన్నారో, మన వీడియోస్ చూస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా అప్డేట్స్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి ఫాలో చేయండి. మీకు ప్రతి ప్రాపర్టీ అప్డేట్స్ వస్తాయి. ఇది కింద పోర్షన్ అండి, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది హాలు. అక్కడ చెక్క డోర్ తీసేస్తే కనుక మీకు డబుల్ బెడ్రూమ్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్ అండి. సీలింగ్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ అంటే ఓల్డ్ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కాబట్టి బ్యాక్ సైడ్ కిచెన్ ఇవ్వడం జరిగిందనమాట. దీనికి కబోర్డ్స్ కూడా ఉన్నాయి వాల్కి. ఓకేనండి. ఇది కిచెను. సో అలమార్లు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి కిచెన్ ఏ విధంగా ఇచ్చారనేది మీరు చూసుకోవచ్చు.
వస్తువులన్నీ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారన్నమాట. ఓకేనండి.
ఇది కింద వచ్చేసేసి 10 years అవుతుందండి కట్టి. ఓకేనండి. అంటే కింద రెండు పోర్షన్ల కింద డివైడ్ చేశారు కదండి. ఇది వచ్చేసి 10 years అవుతుంది సుమారుగా. పైన వచ్చేసేసి 5 years అవుతుందండి. ఓకేనండి. సో ఆ లాస్ట్ది ఉన్నది మరొక పోర్షన్ అనమాట. ఓకేనండి. మధ్యలో చెక్క తీసేస్తే ఇది డబుల్ బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు. హౌస్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు అయితే కనుక మనకు సిమెంట్ రోడ్డు వస్తుంది, అది కూడా నార్త్ ఫేసింగ్లో వస్తుందండి. ఓకేనండి. సో దీనికి అన్ని కనెక్షన్స్ ఉన్నాయి. వాటర్ కనెక్షన్స్ కానీ పవర్ సప్లై కానీ అన్నీ కూడా A to Z అన్నీ ఉన్నాయండి. ప్రజెంట్ ఉంటున్నారండి, రెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఓకేనండి. సో ఈ విధంగా మీకు స్టెప్స్ కింద బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. కింద పైన కూడా మీరు రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకునే లెక్క అయితే, ఒకవేళ ఉండే లెక్క అయితే నో ప్రాబ్లం. సో ఇది పైన అండి. పైన చూసుకున్నట్టయితే మీకు ఎంట్రన్స్ పెద్ద బాల్కనీ వస్తుందండి. ఫ్రంట్ చాలా స్పేస్ వదలడం జరిగిందనమాట. ఇక్కడ హాయిగా ఈవినింగ్ టైంలో కూర్చోవచ్చండి, చాలా చక్కగా ఉంటుంది. ఓకేనండి. సో ఇది చూసుకున్నట్టయితే మరి అది ఇది సెపరేట్గా కట్టడం జరిగిందనమాట. అంటే ఇది ఏ విధంగా ఉందో సేమ్ అది కూడా అదే విధంగా ఉంటుంది. బట్ దీనికంటే ఇప్పుడు మీరు చూసే దానికంటే కూడా పక్క పోర్షన్ ఇంకొంచెం పెద్దదండి. ఓకేనండి. సో యువతల దీనికి మెట్లకి స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట. దానికంటే ఎక్కువ స్పేస్ ఉంది. ఓకేనండి. ఇది బెడ్రూమ్ అండి. ప్లస్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి బాత్రూమ్ వస్తుందన్నమాట. ఓకేనండి. సో ఇది వెస్ట్రన్ ప్లస్ ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది బాత్రూమ్. దీని చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, కంప్లీట్ చేసుకుంటే కనుక చక్కగా చాలా బాగుంటుందండి. దీనికి మరి హాట్ వాటర్కి, నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కానీ షవర్ పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సింగిల్ ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది. ఓకేనండి. సో అదేవిధంగా సేమ్ ఇదైతే ఇంకా పెద్దదండి, చాలా పెద్దగా వస్తుంది దానికంటే పోలిస్తే కూడా. ఓకేనండి. అదేవిధంగా మరి ఎటు కూడా వాల్స్కి ఆనకుండా కట్టడం జరిగిందనమాట. ఓకేనండి. సో కింద మీరు టైల్స్ కూడా గమనించవచ్చు. బయట పక్క ఫ్యాన్ కూడా ఫిక్స్ చేసి ఉందన్నమాట.
సో దీంతోపాటు ఇంకా పైకి వెళ్దామండి. పైన చూసుకున్నట్టయితే ఒక రూమ్ అయితే ఉండడం జరిగిందండి. అది కూడా మీరు కావాలనుకుంటే రెంట్కి ఇచ్చుకోవచ్చు. అంటే ఒకప్పుడు దీన్ని ఆఫీస్గా వాడేవాళ్ళండి. ప్రజెంట్ పైన ఒక రూమ్ ఉంది. ఓకేనండి. సో అదైతే ప్రజెంట్ అన్యూజ్డ్ థింగ్స్ అయితే ప్రజెంట్ పెడుతూ ఉన్నారు, ఇప్పుడు ఆఫీస్ లేదు కాబట్టి. ఇది 60 లక్షలు చెప్తున్నారండి. ఇలాంటి హౌసెస్, ప్రాపర్టీస్, ల్యాండ్స్, చెరువులు, పొలాలు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. వాటి గురించి కూడా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్లో మనం అందిస్తాం. Thank you so much అండి.